అందరికీ నమస్తే నొల్లా, welcome to our channel. This is Rekha. Right, ఇవాళ సంవత్సరపు కాంగ్రెస్ పాలన ఎట్లున్నది అనే దాని మీద ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఇలా ఒక జాగలకు వచ్చినాం. వెనక చూడుండ్రి, జనాలు బాగానే ఉన్నారు. మరి ఎవరు ఏం మాట్లాడతారు, ఏం కథ, ఎవరేం ఎట్లా మాట్లాడతారు అనేది మనం చూద్దాము. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని భయపెట్టేది లేదు, బతిలాడేది లేదు. వాళ్ళ అభిప్రాయం మాత్రమే సేకరిస్తూ ఉన్నాం. కావాల్సుకొని చేస్తూ ఉన్నారు, కావాల్సుకొని ఇస్తూ ఉన్నారు, కావాల్సుకొని మైకులు పెట్టి మాట్లాడిపిస్తూ ఉన్నారు అని అనేటోళ్ళకు అనేటోళ్ళ కోసం నేను ఈ సమాధానం చెప్పిన. ఏంటంటే మైకులు పెడితే వాళ్ళని అడుగుతా అన్నాం అంతే, ఎట్లా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది, ఈ సంవత్సర పాలన ఎట్లా ఉన్నది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వాళ్ళు మంచి చెప్తే మంచి చూపెడతా ఉన్నాం, చెడు చెప్తే చెడు చూపెడతా ఉన్నాం. దాంట్లో ప్రత్యేకించి కల్పించుకొని ఎడిటింగ్ చేసి మార్ఫింగ్ చేసి వేసేదైతే ఏమీ లేదు. రైట్, చలో ఎవరేం ఏం చెప్తారో మనం చూద్దాం. ఇవాళ ఏం చేస్తావు ఇక్కడ? ఇదే బిజినెసా? ఎన్నొద్దుల నుంచి అక్క?
ఐదే ఐదేళ్ళు అవుతుంది.
ఐదేళ్ళు అవుతుందా? నడుస్తుందా మంచిగా? ఓన్లీ పువ్వులేనా?
పూలే.
ఎట్లున్నది అక్క కాంగ్రెస్ పాలన? సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి.
ఆడవాళ్ళకి మంచిగానే ఉంది కానీ వికలా నేను వికలాంగురాలిని, నాకు పింఛన్ పెంచితే మా మంచిగా ఉండు అనిపిస్తుంది. ఇంకా పెంచట్లేరు.
అంటే నాలుగు వేలు, అంటే ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది, ఆరు వేలు చేస్తామన్నారా?
అన్నారుగా, చేయలే.
చేయలేదా ఆరు వేలు? రెండు వేల ఐదు వందలు, ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి వస్తున్నాయా?
ఇంకా నాకు అవేవి రాలేదు.
రాలేదా? ఆరు నాలుగు గ్యారంటీలు అమలు చేసినాం అంటుర్రు కదా,
రాలేదు నాకు.
రాలేదా?
పెంచలే, ఆ పెంచితే సంతోషం.
సంతోషం. ఇంకా దానికి దీనికి అవుతాయి. సరే, ఇదేనా బిజినెసా?
ఆ! ఇదే బిజినెస్.
ఎట్లా నడుస్తుంది?
అట్లట్లనే ఉంది. కొంచెం గిరాకీ లేదు.
ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
కానీ కొంచెం ఇట్లా బస్సులది టికెట్ ఫ్రీ పెట్టినారు కదా! దాంట్లో గొడవలు అయితున్నాయి. ఏం కరెక్ట్‌గా లేదు అది. మళ్ళీ అదేదో టూ థౌసండ్ ఇస్తా అన్నారు కదా!
రెండు వేల ఐదు వందలు
ఏ ఆ! రెండు వేల ఐదు వందలు ఏజ్ పిల్లలకి. అదేం లేదు ఇంకా.
రాలేదా?
రాలేదు.
మరి మంచిగానే ఉన్నది అంటున్నావు కదా,
ఇక ఏమంటాం చెప్పండి?
అంటే భయపడుతుర్రా?
అట్లేం లేదు కానీ ఉన్నది చెప్తాం కదా!
ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి వస్తుందా?
ఆ! అదొస్తుంది.
వస్తుందా?
హ్మ్. పర్లే.
పడుతున్నాయా పైసలు?
ఇప్పుడు ఒక మూడు నెలల నుంచి ఏం పడతలేదు.
అంతకుముందు పడ్డాయా?
ఆ! పడ్డాయి.
అంటే అది అమలు చేసి రెండు నెలలు అవుతుంది కదా, పడ్డదా?
మూడు నెలలేమో పడ్డది.
ఎన్నెన్ని పడ్డాయి?
మూడు మూడు వందల చిల్లరేమో పడ్డది.
పడ్డాయా?
హ్మ్.
అంటే తొమ్మిది వందలు కడితే మూడు వందలు చిల్లర పడ్డాయి.
ఆ! పడ్డాయి.
అందరికి వస్తున్నాయి అంటనా మీ పక్కకు? కొందరు కొందరికి
కొంతమందికొస్తుంది. కొంతమందికొస్తలేదు. కరెంట్ బిల్లు ఫ్రీ వచ్చింది మూడు నెలలు. ఆ!
మళ్ళీ వత్తలేదా?
మళ్ళా కనిపిస్తలేదు ఇగ నేను అడగలే మా అత్తమ్మని.
ఒక మూడు నెలలు వచ్చింది, మూడు నెలలు మళ్ళీ వత్తలేదా?
వస్తలేదు.
లక్ష్మి.
ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన వస్తుంది, నాలుగు వేలు ఇస్తానే, రెండు వేలు ఇస్తానే,
ఇస్తుండా మరి నాలుగు వేలు?
నాలుగు వేలు రెండు వేలు ఒక వేలు లేదు, ఏం లేవు.
ఏం లేవా?
కేసీఆర్ ఉండగానన్నా నయం ఉండే, కేసీఆర్ అన్న మంచిగా ఇచ్చిండు.
నువ్వు కారటం ఆడినావు, నేను మంచిగున్నాను కానీ ఎట్లా మంచిగున్నా అనుకుంటా.
నాకు అర్థం కాకపాయే. అట్లనా? ఫ్రీ బస్ పెట్టినాడుగా ఆడవాళ్ళకు
ఫ్రీ బస్ ఎందుకు ఎవరు పెట్టమన్నారు?
ఆ,
ఎందుకు పెట్టమన్నారు ఫ్రీ బస్? ఎందుకు మాకు ఎందుకు?
ఆ,
అదే పైసలు తీసుకొని ఉండే.
ఉమ్,
ఇప్పుడు పైసలు నాలుగు వేలు ఇస్తానని పింఛని, నాలుగు వేలు లేవు, పెంచలే,
అవు. పెంచలేదా? చెప్పిన దాంట్లో నాలుగు గ్యారెంటీలు అమలు చేసిరట కదా.
ఏం చేయలే. ఒక బస్సు మాత్రం చేసిండు, బస్సు ఒకటే చేసిండు.
ఆ, ఆ, ఉమ్.
బస్సు ఎవరు చేయమన్నారు? బస్సు ఎందుకు చేసిండు?
సరే దగ్గర జరగ రాదవ్వా.
బస్సు ఎవరు చేయమన్నారు?
బస్ మీరే ఏమన్నారు, మనమే ఏమన్నమాట కదా.
మనం ఏం చేయమనలే.
ఆ,
బస్సు ఫ్రీ అని మనం అనలే.
ఉమ్.
బస్సు అవసరం లేదు. ఎందుకు ఎక్కుతున్నా,
నువ్వు ఎక్కుతలేవా? ఆ, అంటే ఎట్లున్నది జాగ, ఎట్లున్నది? సందు నిల్చొని సందు ఉన్నదా?
నిల్చోనికి జాగలేదు.
ఆ,
ఇప్పుడు పోవాలంటే నిల్చొని పోవాలి, నిల్చొని రావాలి.
ఉమ్, ఉమ్,
అలా అంతా తుర్కోళ్ళు వాళ్ళు వీళ్ళు ఒట్టిగా ఎక్కిపోతారు.
ఆ,
మేము ఎప్పుడన్నా పోవాలంటే కష్టమవుతుంది.
ఉమ్.
అదే మా పరిశాను.
రైతు బంధు పడుతున్నాయా?
మళ్ళా వాళ్ళే
ఇప్పుడు మళ్ళీ రెండు తాపాలు పడేది పడ్డాయా?
పల్లె పల్లె నాలుగు వేలు ఇస్తానడు, రెండు వేలు ఇస్తానడు, మళ్ళీ ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షలు ఇస్తా అన్నాడు.
పడలేదా? ఆ, ఆ, ఆ.
మరి అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
ఇప్పుడు కేసీఆర్ ఇండ్లకే ఇందిరమ్మ కలర్లు ఎత్తురు.
ఆ కేసీఆర్ ఇళ్ళకే కేసీఆర్ ఇచ్చిందే ఉన్నది.
ఆ, ఉమ్,
ఇంతవరకు ఈయన మాత్రం ఏం చేయలేదు, ఒక్క పని కూడా చేయలేదు.
ఉమ్,
ఒక బస్సు మాత్రం పెట్టిండు, అంత మించి ఇంకేం పని చేయాలి, ఏం చేయాలి.
ఉమ్, ఆ. సరే, ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
ఉన్నది అట్లనే ఇక. ఏమమ్మా మొగోళ్ళకు చేయాలి కానీ ఆడోళ్ళకు హాఫ్ టికెట్ అయినా పెట్టాలి.
ఆ,
మొగోళ్ళకు ఆడోళ్ళకే పెట్టేసిండు ఆయన మొత్తం.
ఆ,
ఏంది ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఆరు గ్యారంటీలలో నాలుగు అమలు చేసిరటగా.
ఆరుగారు ఏంటంటే ఊర్లో చేసిండమ్మా, ఇక్కడ చేసిండా?
ఆ, ఉమ్.
ఇక్కడ ఒక్కడు చేయలేదు. ఊర్లో చేసిండొచ్చు కానీ ఇక్కడ ఏం లేదు.
నిన్ననే అంటుంది మన సీతక్క నాలుగు అమలు చేసినామని.
ఏ లేదు చేయలేదమ్మా, నాకు బి చేయలేదు.
లేదా? సంవత్సరం కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఏం చెప్తాం మనకు అట్లనే ఉన్నది. ఆ కేసీఆర్ అయినా మంచిగా ఉండే, జర మంచిగా ఉండే, మంచిగా చేసిండు అని మంచిగా ఉండే, మంచిగా ఫస్ట్కే పింఛన్ పడిపోతుండే.
ఆ, ఉమ్.
ఇప్పుడు పత్తారి దాకా పింఛన్ ఇస్తలేడు అని ఏం పోయిదా?
పడతలేడా? ఉమ్.
పోయి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయి ఐదేళ్ళ రెండు గంటల సప్లై చేసినా ఒక రూపాయి లేదు, ఒక నాడు పింఛన్ లేదు, పింఛన్ పెట్టలే.
ఆ, ఆ, ఉమ్.
ఏం చేయాలయ్యా?
ఎట్లున్నాయి? నెలకి ఇరవై ఐదు వందలు అత్తలేవా?
ఏడా ఎవడు ఇచ్చిన లేడు.
అత్తున్నాయా? అత్తలేవా?
ఆ కేసీఆర్ అన్న ఇంకా దసరా దసరా చీరలు పంపిండు, అని చేసిండు, చేసిందే ఉంది.
ఆ, ఆ, ఉమ్.
ఈడేం చేయలే.
కేసీఆర్ చీరలు ఇయ్యలే ఈసారి?
ఏడిచ్చిండు?
అవి కట్టుకోనే కట్టుకోరట కదా, మీరు ఎందుకు పాలిస్టర్ చీరలు అంటే సీతక్క నేను మంచి చీరలు రెండు వేలు ఇస్తా అన్నది కదా, ఇయ్యలే.
రెండు వేలు లేదు, చీరలు లేవు, ఏవి లేవు, చీరలు లేవు, రెండు వేలు లేవు.
ఉమ్. ఉమ్.
ఇంటింటికి ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తా, పెళ్ళిళ్ళు అయితే పైసలు ఇస్తా, ఏవి లేవు.
తులం బంగారం.
బంగారం లేదు, ఎండి లేదు, ఏది లేదు, అన్ని మాటలే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓ మేము మంచిగా చేస్తున్నామంటుర్రు కదా మరి, మీరేమో గిట్లా చెప్తుర్రు.
మా అన్ని మాటలే ఉన్నాయి.
ఏమైనా ఫ్రీ బస్ అని బస్ ఒక్కటే పెట్టిండు, ఏది లేదు ఇక.
మరి ఏది ఒక పిరి బస్సు పెట్టిండు, పది బస్సులు పెట్టిండు మొదలు. ఇప్పుడు రెండు మూడు బస్సులు పెడితే గుద్దుకునుడు తన్నుకునుడు వేసుకునుడు.
అంటే పది బస్సులకు రెండు బస్సులు వేస్తున్నాయి ఇప్పుడు.
ఎన్ని బస్సులు వస్తాయి? బస్సులు దొరుకుతలేవట కదా.
పోదామంటే దొరుకుతలే వెళ్ళడు ఒకనాడు.
మేము ఎందుకు పోతాం బిడ్డ?
నీ పేరేం పేరమ్మా?
నా పేరు గట్టమ్మ.
గట్టమ్మనా? ఇదే చేస్తావా బిజినెస్ అయినా?
ఇదే చేస్తా.
రెండు వేలు వస్తుందా నాలుగు వేల?
రెండు వేలే.
రెండు వేలు నాలుగు వేలు వేసిర్రా? చేయలే.
చేయలే.
కాదమ్మా, పురాగా అయిన వాళ్ళకన్నా ఇయ్యాలి కదా మరి పింఛని రాయాలి, కొత్త పింఛని.
అవు
మరి అది రాసులు లేదు. పాతోళ్ళకు రెండు వేలు ఇచ్చుడేంది, మాకు పురాగా రాసుడు ఏం లేదా చెప్పు. మరి మేము ఎట్లా బతక?
కొత్త పింఛన్లు రాస్తలేరా?
రాత్తలేరు.
ఐదేళ్ళు అవుతుంది ఆ రావట్లేదు.
ఐదేళ్ళ నేను రెండు అట్లే పెట్టేసిన, ఏది లేదు.
అప్లై రెండు సార్లు ఇచ్చి వచ్చిందట.
అప్పుడే రెండు సార్లు ఇచ్చి వచ్చిన,
సరే అమ్మా.
ఏది లేదు.
రెండు వేల పింఛను.